హలో అండి, ఈరోజు కొర్రలతో నూడిల్స్. ఎప్పుడూ చేసుకునే మైదా కాకుండా, మైదా పిండి నూడిల్స్ కాకుండా పిల్లలు అందరూ ఇష్టపడే నూడిల్స్, పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటున్నారు. మైదా మానేసి ఇలాంటి కొర్రలతో చేసుకోండి. మైదా పిండి కంటే ఇవి చాలా హెల్దీ, మంచిది కూడా. ఆర్గానిక్ షాప్స్ అన్నిట్లో దొరుకుతున్నాయి. ప్యాకెట్ కట్ చేస్తే ఇలా ఉంటుంది. ఒక చిన్న ప్యాకెట్ మసాలా ప్యాకెట్ ఇస్తున్నాడు. అది కూడా మసాలా పొడిలాగా లేదండి, చాలా బాగుందన్నమాట. ఇలా నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత ఈ నూడిల్స్ అన్నీ వేసేసుకుని ఒక్కసారి మూత పెట్టేస్తే అదే విడిపోతుందండి. మనం గరిటెతో ఏం కలపవసరం లే. జస్ట్ అలా ఒకసారి కొంచెం వేడెక్కంగానే గరిటెతో ఇలా అంటే అవి విడివిడిగా వచ్చేస్తాయి. మొత్తం కలపకుండా ఇలా చేసుకుని కరెక్ట్గా 5 నిమిషాలు ఉడికితే చాలండి. వెంటనే వాటిని తీసేసి ఒక వెడల్పుగా ఉన్న చిల్లులు దీనిలో కానీ స్ట్రైనర్లో కానీ ఇలా వేసేసి పైనుంచి కాస్త చల్లటి నీళ్ళు వెంటనే పోసేస్తే పొడి పొడిలాడుతూ ఉంటాయి నూడిల్స్. మామూలు నూడిల్స్ మళ్ళీనే కానీ మీరు మైదా బదులు ఇది వాడుకుంటే మంచిది. ఈ విధంగా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ప్యాకెట్ కట్ చేసి హాఫ్ ప్యాకెట్, సగం ప్యాకెట్ని ఇలా పొడి అంతా వేసేసి ముందు కలిపి పెడితే చాలా బాగుంటుంది అనమాట. కాసేపు కలిపేసేసి పూర్తిగా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాతే నూడిల్స్ని కలపాలండి, అయితే విరిగిపోతే. ప్యాన్లో ఆయిల్ వేసేసి సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు, అల్లం తరుగు ఇవన్నీ వేసి కొంచెం వేగిపోయిన తర్వాత ఈ సన్నగా తరిగిన ఉల్లిపాయ, అది మీ ఇష్టం. ఇంకా ఇక్కడి నుంచి ఇక మీరు ఏం కూరగాయలు వేసుకుంటారో అవన్నీ మీ ఇష్టం వచ్చినవన్నీ వేసుకోవచ్చు. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత బాగా సన్నగా కట్ చేసిన క్యాబేజీ, ఈ క్యాబేజీ ఇవన్నీ కూడా సన్నగా కట్ చేస్తే బాగుంటుంది. క్యాప్సికమ్ కొంచెం లావుగా ఉన్నా కూడా బాగానే ఉంటుంది, క్రంచీగా తగులుతూ. క్యాప్సికమ్లు, మీ దగ్గర బీన్స్, క్యారెట్ ఏవి ఉంటే అవి వేసుకోండి, లేకపోతే ఎగ్స్ ఉంటే ఎగ్స్, మీ ఇష్టం అది. నేనైతే ఈరోజు వెజిటబుల్ నూడిల్సే చేస్తున్నాను ప్యూర్గా. రెడ్ చిల్లీ సాస్ ఒక స్పూను, అలాగే గ్రీన్ చిల్లీ సాస్ ఒక స్పూను, వెనిగర్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. మీ రుచిని బట్టి, కారాన్ని బట్టి సాసులన్నీ వేసుకోండి. టమాటా సాస్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక స్పూనున్నర. అలాగే సోయా సాసు స్పూను కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర బ్రౌన్ షుగర్ ఉంటే వేస్తున్నాను, లేదా మీరు మామూలు షుగర్ కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది ఉప్పు మాత్రం జాగ్రత్తగా వేసుకోండి, కూరగాయల్లో అన్నిట్లో ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఈ కొంచెం బాగానే వేగిన తర్వాత మరీ మెత్తగా అయిపోకూడదండి, ముక్కలు పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్, ఉల్లికాడలు తరిగేసేసి ఇంకొంచెం సేపు వేయించేసేసి ఈ చల్లారిపోయిన ఈ పౌడర్ కలిపిన మసాలా పౌడర్ కలిపిన నూడిల్స్ అన్నీ కూడా వేసేసి 2 గరిటెలతో కలిపితే బాగా వస్తుందండి. ఎడాపెడా తిప్పకుండా చక్కగా 2 గరిటెలతో అనమాట. అలా పొడి పొడిలాడుతూ రావాలంటే అలాగా, లేదంటే నూడిల్స్ కట్ అయిపోయి చిన్న చిన్నగా వస్తాయి అన్నమాట. ఇలా జాగ్రత్తగా పెద్ద సెగ మీదే చేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మాత్రం కొంచెం సెగ పెట్టుకోండి. మిగతా మసాలా పొడి కూడా వేసేసి, ఈ పౌడర్ కూడా బాగుందండి, మంచి స్మెల్తో. ప్రతి ఆర్గానిక్ షాప్స్లోనూ దొరుకుతున్నాయండి ఈ మిల్లెట్స్తో నూడిల్స్ అన్నీ కూడా. మంచి టేస్టీగా ఉంది, హెల్తీగా ఉంది, హ్యాపీగా పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చండి, భయపడకుండా తినొచ్చు.